అందరికీ నమస్తే అండి. వైసీపీ బ్యాచ్కి సడన్గా ప్రత్యేక హోదా ఇప్పుడు గుర్తుకొచ్చిందండి. రాత్రి సాక్షిలో ఒక డిబేట్ పెట్టారు. అందులో మహేశ్వరతో పాటు కారుమూరి వెంకటరెడ్డి, పురుషోత్తం రెడ్డి అని చెప్పేసి ఒక ఆయన, వాళ్ళతో పాటు ఇంకొక మేధావి. వీళ్ళ మేధావులు ముగ్గురు చేసే విశ్లేషణ ఏంటంటే, అసలు ప్రత్యేక హోదా ఎందుకు అడగలేదు, పవన్ కళ్యాణ్ గారు ఒక ఎంపీ ఉన్నా చాలు ప్రత్యేక హోదాని తీసుకొస్తా అన్నారు కదా, ఎందుకు తీసుకురాలేదని చెప్పేసి ఒకరు. ఇంకొకరేమో ఆ కారుమూరి వెంకటరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా అడిగేవాడట. ఎవరిని? మోడీ గారిని. అప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రాన్ని డిమాండ్ చేసేవాడంట, నాకు ఖచ్చితంగా ఇది కావాల్సిందే అని అడిగి తెచ్చేవాడు అని చెప్పేసి వాళ్ళ పదిన. ఒక్కసారి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు వినిపించి తర్వాత మాట్లాడదాం.
లైవ్ లో కూడా చూసుంటారు. మరి ఇన్ని మాటల్లో ప్రత్యేక హోదా గురించి ఎవరైనా మాట్లాడారా?
బా
ప్రత్యేక హోదా గురించి ఒక్కరైనా, ఇద్దరిలో ఒక్కరైనా నోరు తెరిచి మాట్లాడారా? ఒక్క ఎంపీ ఉన్నా సరే నేను ప్రత్యేక హోదా తెచ్చేస్తానన్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రత్యేక హోదా కోసమే చంద్రబాబు గారు యూటర్న్ కూడా తీసుకున్నారు. ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్
మరి జగన్మోహన్ రెడ్డికి అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో 25కి 25 మంది ఎంపీలను ఇచ్చేయండి, మాకు ప్రత్యేక హోదాని తాడుకట్లాక్కొచ్చేస్తాం, కేంద్రం మెడలోంచేస్తాం అని చెప్పేసి అని మాట్లాడాడు. 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్ళు కూడా ప్రత్యేక హోదా గురించి ప్రస్తావించలేదు. ఎప్పుడు వెళ్ళినా కానీ నేను అడుక్కుంటున్నానండి బాబు బాబు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పేసి అని బతిమాలుకుంటున్నానని చెప్పేసి అని అన్నాడు. ఏమైనా సాధించారా మీరు? ప్రత్యేక హోదా గురించి ఇవాళ గుర్తుకొచ్చిందా మీకు? నేను జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు డిబేట్లు పెట్టలేదే, ఆ రోజు మాట్లాడలేదే, దాన్ని ఎలాగ అటకెక్కించేశారులే. మేము ఈడ్చుకొచ్చేస్తాం, మేము లాక్కొచ్చేస్తాం, మేము పీక్కొచ్చేస్తాం అని చెప్పేసి అని అడ్డగోలుగా వ్యవహరించి దాన్ని అటకెక్కించేశారు. ఇక స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడతాడు, అది కూడా వినిపిస్తా చూడండి. ఎంత విచిత్రం అంటే వాళ్ళు 3.5 సంవత్సరాల బట్టి పోరాటాలు చేస్తుంటే ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించదా? ప్రభుత్వం వచ్చి 10 నెలలు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి దాకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. ఆ దరిద్రాన్ని కూడా వినిపిస్తాను చూడండి.
ప్రైవేటీకరణ, కార్మికులు 3.5 సంవత్సరాలుగా ఈరోజు అక్కడ ఆందోళన చేస్తున్నారు. ఆ ప్రైవేటీకరణ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఈ వేదిక నుంచి.
మరి నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి కదా ముఖ్యమంత్రి. ఏమంటే ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు అవుతుంది. నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. వాళ్ళ 3.5 సంవత్సరాలు బట్టి పోరాటం చేస్తుంటే మీరెందుకు మాట్లాడలేదు? ఎవరైనా విశాఖ స్టీల్ గురించి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టి లోపలేసేయండి, ఎవరు మాట్లాడడానికి కుదరదు. మనం చేసింది అదే కదా. పైగా ఇక్కడికి వచ్చి ఎందుకు ఉపన్యాసాలు చెప్పడం మనకి ఎందుకు? మన ఏడుపు, ఈ ఏడుపు అంతా ఏంటంటే అమరావతి అభివృద్ధి చెందకూడదు, రాష్ట్రానికి రాజధాని ఉండకూడదు, రాష్ట్రం ఏ విధంగానూ డెవలప్మెంట్ జరగకూడదు, ఒక పరిశ్రమలు రానవరు, వస్తే ఏడుపు, వస్తే దాన్ని ట్రోల్ చేయాలి, దానికి ఎందుకు అన్ని ఎకరాలు ఇచ్చారని చెప్పేసి అని మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అయితే డైరెక్ట్గా 1 రూపాయికి 2 ఇడ్లీలు కూడా రావు, కానీ ఎకరం పొలం వస్తుందని మాట్లాడతాడు. ఏ అలా ఎందుకు మాట్లాడాలి? ఒక రూపాయికే 12,000 మందికి ఉపాధి కలుగుతుంది కదా అని చెప్పేసి మాట్లాడొచ్చు కదా. ఒక రూపాయికి 2 ఇడ్లీలు రావు కరెక్టే, కానీ 12,000 మందికి ఉపాధి దొరుకుద్ది. మేమేం దానికి ఏమి ఇచ్చేసుకునో కవర్ చేసుకునే ప్రయత్నం చేయవసరం లేదు. ప్రభుత్వం ఇచ్చింది, అధికారికంగానే ఇచ్చింది. ఇందులో దాపరికం ఎక్కడ ఉంది? ప్రజలకు తెలిసే చేస్తున్నారు కదా, తెలియకుండా చేస్తే అప్పుడు బాధపడాలి. ఇంకా మాట్లాడండి.
ప్రధాని గారు ఉన్నారు కదా, ప్రధాని గారి సమక్షంలో మనం మాట్లాడుతున్నాం కదా. ఒక విన్నపం, మీరేం డిమాండ్ చేయాల్సిన పని లేదు, విన్నపం రూపంలో ఒక రిక్వెస్ట్, ఒక విన్నపం, ఇది కూడా మనం చేయలేకపోయాం. విభజన హామీల గురించి ఒక్క మాట కూడా మనం మాట్లాడలేకపోయాం.
కర్మరా బాబు.
ఇప్పటికి మూడోసారి ఈ శంకుస్థాపన చేయడం జరగాలి. చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ వందల కోట్లు ఖర్చు, ప్రతిసారి వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, పెట్టారు. ఏమైనా అడిగారా? ఏమైనా తీసుకొచ్చారా? ఏమీ మాట్లాడరు.
పోయి మీరు ఏమైనా చేశారు అమరావతికి? ప్రభుత్వం వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది, మేము కాదనట్లేదు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర రాజధాని ఇది, అప్పుడు ప్రభుత్వం అమరావతి రాజధానిగా ఉండాలని చెప్పేసి నిర్ణయించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా మద్దతు ఇచ్చాడు కదా. నేను ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే ఉద్దేశం నాకు లేదు, అమరావతి రాజధానిగా ఉండడానికి నా సంపూర్ణ మద్దతు నేను తెలియజేస్తున్నానని అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు కదా. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడు? సర్వనాశనం చేసి పెట్టేశాడు కదా. ప్రభుత్వం ఆల్రెడీ డబ్బులు ఖర్చు పెట్టిందని చెప్పేసి మీకు తెలియదు అప్పుడు? జగన్మోహన్ రెడ్డి తెలీదా? వేల కోట్లు కదా. అప్పటికి ఇంచుమించు ఒక 5,000 కోట్ల వరకు ఖర్చు పెట్టారేమో రాజధాని నిమిత్తం అన్న. 5,000 కోట్ల రూపాయలు పైనే ఖర్చు పెట్టారు. ఉజ్జాయింపని చెప్తున్నా నేను. నువ్వు వందల కోట్ల రూపాయలు వృధా అని చెప్పేసి అని మాట్లాడుతున్నావు కదా. మరి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణ పనులన్నీ కూడా సగంలోనే నిలిపేసి నాశనం చెయ్యాలని చెప్పి చూసింది ఎవడు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఏ అప్పుడు గుర్తుకు రాలా? అప్పుడు గుర్తుకు రావు మనకి. మళ్ళీ సేమ్ పాఠం అండి, మళ్ళీ అవినీతి, భూములు అమ్ముకుంటున్నారు, భూములు దోచుకుంటున్నారు. అమరావతి అంటే అక్కడ ఎవరు కూడా సామాన్యులు నివసించొద్దా? అది కూడా మాట్లాడతా నేను, దానికి కూడా సమాధానం చెప్తా. వినిపించిన తర్వాత ఈ పోటుగాడు మాట్లాడిన మాటలకు సమాధానం చెప్తా.
ఇక్కడేమో పేదలు ఉండకూడదు, అందరినీ తరిమేయాలి. 50,000 మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు ఇస్తే, ఇళ్ల పట్టాలు ఇస్తే వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి తరిమేశారు, చెమట కంపు కొడతారని.
మరే జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన ఆ చుట్టుపక్కల రహదారి నిమిత్తం అని చెప్పేసానో లేదంటే సెక్యూరిటీ పేరుతోనో 283 కుటుంబాలని అక్కడ ఇల్లు ఖాళీ చేయించేశారన్న, కూల్చేశారు, అడ్డగోలుగా కూల్చేశారు.
మరి
గుర్తుందా నీకు? 20 21 మొత్తానికి ఆ ప్రాంతంలోనే ఆ సంవత్సరంలోనే 2020 కావచ్చు 21 కావచ్చు, ఆ మధ్యలోనే జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ నిమిత్తం అని చెప్పేసి అని 283 పేద కుటుంబాలన్న ఆ చుట్టుపక్కల లేకుండా చేసేసారు. మొత్తం అందరినీ ఖాళీ చేయించేసి పంపించేశారు. ఏ అడుగుతురాలా ఆయన ఎవడ భూముల్లో ఎవడికి ఎవడ స్థలాలు ఇస్తాడని నాకు అర్థం కావట్లా.
రైతులు భూములు ప్రభుత్వానికి ఇస్తే రాజధాని నిమిత్తం నువ్వు తీసుకొచ్చి ఒక 50,000 మందికి ఆ భూముల్లో ఇళ్ల పట్టాలు కేటాయించేసి నీ పేరు పెట్టేసుకుంటావా జగనన్న కాలనీ అని చెప్పేసి అని. అదొక పెద్ద ప్లాన్ అది. రేపు అన్న రోజున ఇక్కడ మనకు ఉద్యమం చేయాలన్నా, మనకి ఇక్కడ మద్దతుగా నిలవాలన్నా కొంతమంది ఉండాలి కాబట్టి ఒక 50,000 మందిని సెలెక్ట్ చేసుకొని నీట్గా, అందులో కూడా మెజారిటీ వైసీపీ కార్యకర్తలు ఎక్కువ, వాళ్ళకి అక్కడ కేటాయించేశారు. కేటాయిస్తే కోర్టులో కేసులు నడిచినాయి. అవి సంపూర్ణంగా చేయలేదు కదా. అవి మినహాయించి నువ్వు రాష్ట్రంలో చాలా మంది చాలా చెప్పుకుంటున్నావు కదా, 30 లక్షలు ఇచ్చేసాను, 15 లక్షలు ఇచ్చాను చెప్పేసి అని. ఎవరికైనా సరే సరైన పట్టా ఇచ్చావా? ఆ పట్టాల పైన కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మే. పట్టాల పేరుతో ఒక కార్యక్రమం పెట్టుకుని ఒక సభ పెట్టుకొని పట్టాల జారీ అని చెప్పేసి జారీ చేసేసాడు. వాటి మీద ఏముందంటే జగన్మోహన్ రెడ్డి బొమ్మ. అది చెల్లుబాటు కాదు. చెల్లుబాటు అవుద్ది అది? జస్ట్ చితికాయితం లెక్క అది. నువ్వు ఇచ్చింది నీ ఫోటోతో ఇచ్చిన పత్రం ఏదైతే ఉందో అన్న అది చిత్తుకాగితం లాంటిది. ప్రజల మోసం చేయడం అంటారు దాన్నే. పేరుకి ఇచ్చేవు కాదనట్లా, చెప్పుకోవడానికి పేరుకి ఇచ్చేసాడు. ఒక పేపర్ మీద ప్రింట్ వేయించేసి ఒకటి ఇచ్చేసాడు. అది దస్తావేజులు అవి. కాస్త మాట్లాడడానికి మనకి సిగ్గుండాలి. అక్కడ 50,000 మందిని తరిమేశారు, అక్కడ పేదలు ఎవరు ఉండకూడదా? ఆ 29 గ్రామాల్లో అధికంగా ఉండేది పేదలే. ఇక కులం గురించి మాట్లాడొద్దు, కులం గురించి మాట్లాడితే మన దరిద్రంగా ఉంటుంది. మీరు ఏడ్చే కులం చాలా తక్కువ శాతం అక్కడ ఉన్న వాళ్ళు. అక్కడ ఉండే వ్యక్తుల్లో మీరు ఏడ్స్తారు కదా కులం పైన పడి, చాలా తక్కువ మంది. మీలాంటి వ్యక్తులు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి 50,000 మందికి ఇల్లు ఇచ్చేసాడు, ఏది నాశనం చేసేసి ఇల్లు ఇచ్చేసాడా? ఇక వందల కోట్ల రూపాయల ఖర్చు గురించి మనం మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి విలాసాలకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంప కావచ్చు, ఇతర ఖర్చుల నిమిత్తం కావచ్చు, లేదంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే హెలికాప్టర్లకి, ప్రైవేట్ ఫ్లైట్లకి కావచ్చు, దేనికైనా సరే కొన్ని వందల కోట్ల రూపాయలు పైనే ఖర్చు పెట్టాడు. కొన్ని వందల కోట్ల రూపాయలు పైనే. పైగా ఏమంటాడంటే 1,00,000 కోట్ల రూపాయలతో అమరావతి నిర్మాణం అవసరమా? 1,00,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చేసింది మనకి? ఎవడు బరాయించాలి? మరి జగన్మోహన్ రెడ్డి దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మీరు అధికారికంగా చెప్పేదే 2,70,000 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాల పేరుతో పనిచేసాడని చెప్తారు కదా, కనపడదా ఎక్కడ? ఎందుకు కనపడట్లేదని అడుగుతున్నా. నిజంగా నా ఉద్దేశం ప్రకారం మీరు రాష్ట్రానికి పట్టిన దరిద్రులన్నా. నువ్వు ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఎన్ని రకాలుగా అనుకున్నా పర్లేదు, కానీ రాష్ట్రానికి వైసీపీ పార్టీ అనేది ఒక దరిద్రం అన్నమాట, ఒక శని లాంటిది.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను ఈ మాట. దేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా ఏ అపోజిషన్ పార్టీ అయినా సరే ఒక పరిశ్రమ వస్తుంటే దాన్ని అడ్డుకోవాలి, ఆపేయాలి, తరిమేయాలి, దానిపైన విషప్రచారం చేయాలని ఏ పార్టీ నాయకుడు కానీ ఎవరు ఆలోచించరు, జగన్మోహన్ రెడ్డి తప్ప. ఎంతసేపు అదే పని. దయచేసి ఈ గట్టి పెట్టేసాను.